హలో! ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను మీకు పుదీనాతో ఒక రెసిపీ చూపిస్తానండి. దీనికి ఏం పేరు పెట్టాలో మీరే చెప్పండి.
ఎందుకు
ఎందుకు అనేది ఈ రెసిపీ చేస్తూ మాట్లాడుకుందామండి. ముందుగా ఒక పుదీనా కట్ట తీసుకుని దాన్ని శుభ్రంగా ఒలుచుకుందామండి. లేత కాడల వరకు ఉంచుకోవచ్చు. శుభ్రంగా వాష్ చేసుకుని జల్లెబుట్టలో పెట్టుకుందాం. కాసేపు అలా ఆరనిద్దామండి. ఈలోపు పొయ్యి మీద బాండీ పెట్టుకొని జీలకర్ర, ధనియాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి రెండు స్పూన్లు నువ్వులు ఆ వేడికి వెంటనే చిటపటలాడతాయండి. తర్వాత చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని అదే బాండీలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని నేను పదిహేను మిరపకాయలు తీసుకున్నానండి. మీరు కారం ఎక్కువ తింటే ఇంకొంచెం మీ టేస్ట్ తగ్గట్టు మీరు ఇంకొంచెం తీసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టి స్టవ్ వెలిగించి ఈ ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ పుదీనా బాండీలో వేసుకోవాలండి. బాండీలో వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలండి. కాసేపు మగ్గినాక అందులో వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మగ్గనివ్వాలి. మూత తీసుకుని మధ్యలో ఇలా తిప్పుకోవాలండి. ఈ స్టేజ్లో కొంచెం చింతపండు కొంచెం చింతపండు దీంట్లో పెట్టి మూత పెట్టుకుంటే చింతపండు కూడా మెత్తబడి ఇందులో కలిసిపోతుంది.
నీరంతా
ఇంకిపోయాక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి, దీనికి మీరే పేరు పెట్టాలి అని. ఎందుకు చెప్పానంటే ఒకసారి మా ఇంట్లో ఎక్కువ పుదీనా ఉండిపోయిందండి. ఏం చేయాలో తెలియక ఇలా ట్రై చేశాను. ఇది నాకు చాలా ఉపయోగపడింది. అది ఎలా అంటే, నాకు హెల్త్ బాగోనప్పుడు, మా పిల్లలకి లంచ్ బాక్స్కి టైం అయిపోయినప్పుడు ఈ పేస్ట్ తీసి అన్నంలో కలిపి తాలింపు వేసేసి చాలా ఈజీగా అయిపోయింది. నాకు అప్పుడు అనిపించిందండి, నా ఈ ఐడియాని మీ అందరితో షేర్. ఈ ఐడియా మీలో ఎంతమందికి ఉపయోగపడిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ముందుగా జార్లో పెట్టుకున్నాం కదా, పౌడర్ చేసుకుందామండి. పౌడర్ చేసుకున్నాక ఈ లోపు ఈ పుదీనా కూడా ఆరిపోయింది. దీన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకుని దీన్ని కూడా కొంచెం ఉప్పు, వెల్లుల్లి కలిపి మిక్సీ వేసుకుందామండి. కొంచెం కచ్చా పచ్చాగా వేసుకుందామండి, మరీ మెత్తగా వద్దు. జస్ట్ థర్టీ సెకండ్స్ బ్లెండ్ చేసి ఆపేస్తే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టి మనం ఇక్కడ తాలింపు వేసుకోవట్లేదండి. మిక్సీ వేసినప్పుడు కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ కూడా పోవడానికి కొంచెం హీట్ చేసుకుందాం. కొంచెం హీట్ చేసుకుని దగ్గర పడేదాకా సరిపోతుందండి. నాకు ఈ పేస్ట్ వన్ మంత్ ఉందండి. వన్ మంత్ పాడైపోకుండా ఉంది. మా ఫ్రిడ్జ్ పాడైపోయినప్పుడు కూడా బయట పెట్టినా కూడా ఇది పాడవలేదండి. నాకు ఆ టైంలో ఈ పేస్ట్ చాలా బాగా ఉపయోగపడింది. ఇది ఆరిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో ఎయిర్ టైట్ కంటైనర్ లో పెట్టుకుని ఫ్రిడ్జ్ లో పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే మీకు నెల రోజులు కాదు, రెండు నెలలైనా కానీ మనకి పుదీనా ఎప్పుడు దొరుకుతుంది కదా, నెలకు ఒకసారి ఫ్రెష్ గా చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మీకు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పల్లీలు వేసుకుని పప్పు, జీలకర్ర వేసుకుని వేపుకోవాలి. సేమ్ పులిహోర తాలింపు వేసినట్టే వేసుకోవాలండి. కానీ ఇందులో ఎండుమిర్చి ఉంది కాబట్టి మనం పచ్చిమిర్చి వేసుకోవాల్సిన అవసరం లేదు. పప్పులు అన్ని వేగిపోయాక కరివేపాకు వేసుకుని వేపుకుని ఆ పేస్ట్ కొంచెం మనకి ఎంత రైస్ కావాలి, ఎంత సరిపోతుందో చూసుకుని కలుపుకోవాలి. అన్నంలో కలుపుకున్నాక సాల్ట్ చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడికైతే సరిపోతుంది కానీ అన్నంలో కలిపినాక సాల్ట్ సరిపోదు కదా, అప్పుడు మన టేస్ట్ కు తగ్గట్టుతో అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. అంతేనండి, చాలా సింపుల్ గా అయిపోతుంది. ఇది ఉండడం వల్ల నాకు బాగోనప్పుడు కూడా నేను ఈజీగా మేనేజ్ చేసుకోగలుగుతున్నానండి. అందుకే ఎప్పుడు దీన్ని రెడీ చేసి పెట్టుకుంటాను. మీలో ఎంతమందికి ఇది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే దీనికి ఏ పేరు పెడదామో
అలా మీలో ఎంతమందికి ఈ పేస్ట్ ఉపయోగం అని అనిపించిందో అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.